హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు? మనం చాలా రోజులకి mango అలానే మామిడిలో కలుసుకుంటున్నామండి. ఇది రెండో వీడియో. మనం ఫస్ట్ వీడియో చేసినప్పుడు మామిడి తోటలో మనకి గొంతుల్లాగా మామిడి అనేది చెట్లు బాతినప్పుడు మీరు అందరూ చూసే ఉంటారు. కానీ ఇప్పుడు మామిడి మొక్కలకి కొన్ని రోజులకి మనము మట్టితో మొత్తాన్ని సదును చేసుకోవడం అని జరిగిందండి. దీనికోసం మనం చాలా మట్టిని వినియోగించాము. వినియోగించి దీన్నంతా సదును చేసి మామిడి అంతా ఒక చోట ఉండేటట్టు, మనకి కదలకుండా ఉండేటట్టు భూమిని అంతా చదును చేసుకోవడం జరిగింది. రెండో విషయానికి వచ్చేసరికి మనం మామిడికి తగిన విధంగా నీళ్ళు అనేది అందించేటట్టు రోజు నీళ్ళు అందించడం అనేది జరిగిందండి. మొక్కలు కూడా మనకి ఎక్కడ ఏది వెళ్ళకోకుండా పక్కకి అలానే స్థిరంగా ఉండేటట్టు మొక్కలకు కూడా బొంగులు అనేది ఏర్పాటు అనేది చేసుకోవడం జరిగిందండి. మేము మనం కనుక చూస్తే మొక్కలకి బొంగులు ఏర్పాటు చేయటం వల్ల మనకి ఎటువంటి మొక్కలకి నష్టం కలగకోకుండా మొక్కలు పైకి వచ్చేసి మనకి కాయలు కానీ అలానే వితరి కానీ బాగా వచ్చేటట్టు ఉపయోగకరంగా చేసుకోవడం జరిగిందండి. ఈ విధంగా మనం మామిడిని రెండో పాటలో తగిన ప్రయత్నాలు అనేది చేస్తున్నట్టు మనకి స్పష్టంగా తెలుస్తుంది ఫ్రెండ్స్. అలానే మనం కనుక చూస్తే మామిడిలో మనకి చాలా విషయాలు మనం ముందు ముందు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. దీనికోసం మనం చాలా విధాల పద్ధతిలో నీళ్ళు అందించడం కూడా ఉంటుందండి. మనం మామూలుగా నీళ్ళు అనేది బోరు బావిల ద్వారా అలానే మనం మామూలు బిందెల ద్వారా కూడా మామిడికి నీళ్ళు అనేది కొన్ని రోజుల దాకా పోయటం అనేది జరిగిందండి. చూస్తే కనుక ఆ తర్వాత మామిడికి మనం తగిన విధంగా ఏదైతే పద్ధతులను ఉపయోగించి స్ప్రింక్లింగ్ ద్వారా మామిడికి నీళ్ళు అందేటట్టు కూడా మనం ప్రయత్నాలు అనేది చేయటం అనేది జరిగిందండి. ఇది మామిడిలో రెండో వీడియో ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చితే మన వీడియోని లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో నేను ఇంట్రెస్ట్ అయిన టాపిక్తో మళ్ళీ వస్తాను ఫ్రెండ్స్. అలానే మళ్ళీ కలుసుకుందాం friends. Thank you friends, thank you for all.